Telugu Desam party జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లు సమీపిస్తున్న నేపథ్యంలో కూడా ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థులకు వర్క్షాప్ ద్వారా దిశానిర్దేశం చేశారు. ప్రస్తుతం అంశం మనతో మాట్లాడేందుకు Gorantla Butchaiah Chowdary గారిని ఒకసారి ఆయనతో మాట్లాడుతారు. సార్, నిజంగా ఈ రోజున ఆయన వర్క్షాప్ ద్వారా ఒక దిశానిర్దేశం చేశారు. ఎంతో అనుభవం, పరిణతి చెందినటువంటి మీలాంటి రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. ఏం చెప్తారు సార్ ఈ వర్క్షాప్ గురించి?
కొత్తగా చాలామంది ఎమ్మెల్యేలు క్యాండిడేట్లు అయ్యారు, మొదటిసారిగా పోటీ చేస్తున్నారు. ఎంపీలు కూడా అలాగయ్యారు. వాళ్ళతో పాటు మారిన టెక్నాలజీ కానీ, డిజిటల్ టెక్నాలజీ కానీ, ఏ విధంగా ఒక దుర్మార్గ పరిపాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఎదుర్కోవాలి, అవినీతి అక్రమాలతో సంపాదించిన ధనంతో జనంలోకి వస్తాడు, ఏ విధంగా ఎదుర్కోవాలి, దాన్ని సమర్థంగా ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజలతోటి కలిసి మమేకమయ్యి ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే తప్పుడు విధానం నడుపుతుందో దాన్ని వ్యతిరేకించడం ఎలాగా, మనం మన పోరాటం ఎలా చేయాలి, డబ్బు మదంతో అధికార దర్పంతో వచ్చేదాన్ని ఎలా ఎదుర్కోవాలనేది సారాంశం. ఇవాళ ఒకటి ప్రజలంతా తిరస్కరిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన అసంతృప్తి ఉంది. ఈ అసంబద్ధ ప్రభుత్వం అక్రమ విధానాల ద్వారా ప్రజలను ఇబ్బంది పెట్టలు చేశారు. రాజ్యాంగబద్ధంగా వ్యవహరించడం లేదు. కోర్టులంటే లెక్కలేదు, ప్రజలంటే లెక్కలేదు, ప్రజా సంఘాలంటే లెక్కలేదు, ప్రతిపక్ష పార్టీ అంటే లెక్కలేదు. ఇష్టారాజ్యంగా చలాయించాడు. దానికి భిన్నంగా ఇవాళ ఫలితం అనుభవిస్తాడు. కానీ ఎందుకైనా మంచిది, ఈ రాష్ట్రం దెబ్బతింది, ఈ రాష్ట్రం బాగుపడాలంటే అందరూ కలవాలనుకున్నాం. రేపు కేంద్రం ఎన్డీఏలో వస్తుంది కానీ, ఎన్డీఏ బీజేపీ వస్తుంది కనుక వాళ్ళు సపోర్ట్ తీసుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని కలిసాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఓట్లు చీలిపోకుండా దుర్మార్గ పరిపాలన అంతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నాం. అంతం చేస్తాం, రాష్ట్రాన్ని బాగు చేస్తాం, పేదరిక నిర్మూలన చేయడం చంద్రబాబు గారికి సాధ్యమని తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణ దృష్ట్యా ఆయన ఇచ్చినటువంటి ఈ రోజు చేసిన సలహాలు, సూచనలు కానీ దిశానిర్దేశం కానీ మాకు చోదక శక్తులా పనిచేస్తాయని కొత్తగా వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. మీరేం చెప్తారు సార్?
దానికే మాబోటి వాళ్ళకు కూడా సూచనలు సలహాలు, ఎందుకంటే ఒక ట్రెడిషన్గా వెళ్ళటం కాదు, ఒక నూతన విధానాల్లో వెళ్ళాలి. నేను కూడా ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నా. ఈ అనుభవంలో కొత్త కుర్రాలతోటి కొత్త విధానాలతోటి ఏ విధంగా వెళ్ళాలో నేను కూడా ఎక్స్పెరిమెంట్ చేశాను సక్సెస్ఫుల్గా. అదే చంద్రబాబు గారు అప్రిషియేట్ చేసింది, చాలా బాగా చేశారని అప్రిషియేట్ చేయడం కాబట్టి నేను కాన్సెప్ట్ నేరుగా ఓటర్ని కలవటం, హంగామా ఆర్భాటాలు బ్యాండ్లు సన్నాయిలు వాయించుకుంటూ పోవటం కాదు, నేరుగా వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ విన్ ఓవర్, వాళ్ళ ప్రేమను చూరగొనటం, వాళ్ళ మన వైపు తిప్పుకునే కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నాం. ఆ విధంగా వెళ్ళటం కోసం చంద్రబాబు గారు సూచనలు ఇచ్చారు.
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీకి ఎందుకు ఓటు వేయకూడదు, కూటమికి ఎందుకు పట్టం కట్టాలంటే ఏం చెప్తారు?
అవినీతి అక్రమాల ద్వారా దోపిడీ చేసి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, అందరూ పారిపోయారు. అక్రమ విధానాలు, పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నారు. రాజ్యాంగబద్ధంగా వ్యవహరించడం లేదు, చట్టాలు లేవు, పెట్టుబడులు లేవు, వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకున్నాడు, ఫలితం అనుభవిస్తాడు. చరిత్రలో ఇంత భారీ ఎత్తున ఏ పార్టీకి మెజార్టీ రాలా, వచ్చింది దుర్వినియోగం చేసుకున్నాడు. ఇవాళ గంజాయి ఎక్కడ చూసినా గంజాయి కేంద్రంగా మారిపోయింది రాష్ట్రం, డ్రగ్స్ కేంద్రంగా మారిపోయింది. ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఈ మాదక ద్రవ్యాలకి బానిసలైపోయే పరిస్థితి తెచ్చాడు. అందుకనే ఓడించాలంటున్నాం. అన్ని వర్గాల ప్రజల్ని, దళితుల్ని, బలహీన వర్గాలని, మహిళల్ని, అన్ని వర్గాలని, రైతుల్ని, అన్ని వర్గాలు దగా చేసిన ఈ దగాకోరు ప్రభుత్వాన్ని సాగనంపాలనేదే ప్రజల యొక్క ఏ అభిప్రాయం.
వైజాగ్లో జరిగినటువంటి ఆ డ్రగ్స్లో అందరూ బంధువులు కూడా పురంధేశ్వరి చంద్రబాబు బంధువులే అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి, పేర్ని నాని కూడా ఆరోపిస్తున్నారు.
ఆడొక మెంటల్ కేసు, వాడు వీడు అంటున్నాడు, ఆడొక మెంటల్ కేసు, వీడు డి డిఫాక్టో సీఎం లాగా బిహేవ్ చేశాడు. ఇన్నాళ్ళు తాడేపల్లి ప్యాలెస్లో చేరి ఇష్టారాజ్యంగా అరాచకం సృష్టించాడు. ఎన్నికల కూడా వచ్చి నీ బతుకు బండారం అయిపోయింది, రోడ్లు పాలైపోతాడు. ఎన్నికలు అయ్యాక చూడండి ఎక్కడ పారిపోతాడో మనం లెక్కేయాలి. వాళ్ళ బాసు ఈయన కలిపి ఎక్కడ పారిపోతారో లెక్కేయాల్సిన పరిస్థితి వస్తుంది. నీవు ఏదైతే చేసావో అరాచకం నిన్ను చుట్టుముట్టగా, ఆ పాపం నీకు చుట్టుముట్టక తప్పదు. ఎన్ని వందల మందిని హత్యకు గురి చేశావు, ఎన్ని వందల తప్పుడు కేసులు, వేల తప్పుడు కేసులు పెట్టించావు, ఇవన్నీ కూడా లెక్క వేస్తారు. నువ్వు దోచుకున్న సొమ్మంతా కక్కిస్తాం, లెక్క పెట్టి కక్కిస్తాం. అవినీతి ఇసుకలో కానీ, మద్యంలో కానీ, మైనింగ్లో కానీ, ఎర్రచందనంలో కానీ, ఇవాళ మ మత్తు పదార్థాలను దోపిడీ దోపిడీ దోపిడీ, రాష్ట్రాన్ని దోపిడీ కేంద్రంగా చేసావు. దాని ఫలితం అనుభవించాలని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
రానున్న ఎన్నికల్లో కూటమి బలపరిచినటువంటి అభ్యర్థులు ఏ విధంగా వ్యవహరించాలి, ఈ సమస్యలు ఎదురైనప్పుడు ఏ విధంగా సమస్యల పరిష్కారం కృషి చేయాలి తదితర అంశాలను కూడా కూలంకుషంగా చంద్రబాబు నాయుడు అయితే పూర్తిస్థాయిలో వివరించారు. ఆయన మేము ఎంత అనుభవం లేనప్పుడు కూడా ఆయన ఇచ్చినటువంటి ఆ సలహాలు సూచనలు కూడా మేము కూడా పరిగణలోకి తీసుకున్నామని అయితే butchaiah chowdary చెప్తున్నారు. ఈ ఐదేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేసేసిందని, ఈ క్రమంలోనే ప్రజలందరూ కూడా ఈ ఆంధ్ర ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారని, కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని కూడా butchaiah chowdary చెబుతున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, విజయవాడ నుంచి.